Hi friends, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే పాలకూర రైస్ అండి. పాలకూరతోటి రైస్ లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా చేసుకునే పాలకూర రైస్ని ఇప్పుడు ఎలా చేయాలో నేను మన స్వప్న స్వగృహ కిచెన్లో చూపించబోతున్నాను. దానికోసం ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. నేను చెప్పే కొలతలు ఒక బౌల్ రైస్కి రైస్ అనేది నేను వండేసాను. వండిన రైస్కి పిల్లలు కర్రీస్ తినడానికి ఇష్టపడరు. పాలకూర తీసి వండి పెడితే మనము బాక్స్లో ఏరి పక్కకు పెట్టడము అట్లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్లకు తీసేసే ఛాన్స్ లేకుండా ఇష్టంగా తినేటట్టుగా ఎలా చేయాలో నేను ఇప్పుడు మనకు చూపిస్తున్నాను. పాలకూర అనేది పిల్లలకే కాదండి, మన పెద్దవాళ్ళకు కూడా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచి ఫుడ్ అన్నమాట ఇది. దీనిని ఎలా చేసుకోవాలో రైస్ని సింపుల్గా నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దానికోసం పాలకూరను శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక కట్ట పాలకూర, కొత్తిమీర, కొంచెం పుదీనా, చూడండి పుదీనా అన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక ఆనియన్, కట్ చేసిన ఆలు, మసాలాలు, హోల్ గరం మసాలా, కాజు. కాజు ప్లేస్లో మనము పచ్చి బఠానీ అనేది తీసుకోవచ్చండి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. సో ఇప్పుడు ఎలా చేయాలో చూపించబోయే ముందు నా వీడియోని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. పాలకూరను శుభ్రంగా కడుక్కొని అందులో నుంచి నీరంతా తీసేసి చూడండి, కొత్తిమీర, పుదీనా, పాలకూర అన్నీ కూడా మిక్సీ వేసేసుకోవాలి. ఇలా ఏర్పడకుండా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ వేసేసి ఇందులోనే వెల్లుల్లి ఒక నాలుగు, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు. పాలకూరలో ఎంత ఐరన్ ఉంటుంది, ఎన్ని విటమిన్స్ ఉంటాయో అందరికీ తెలుసు. కాబట్టి ఆకుకూరల సీజన్లో ఆకుకూరలను మనం ఎప్పుడు కానీ స్కిప్ చేయొద్దండి. ఏదో ఒక రకంగా హెవీగా ఆకుకూరలను తింటూనే ఉండాలి. తర్వాత అల్లం కూడా నేను పీల్ తీసి కట్ చేసి వేస్తాను. ఇది మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇందులో ఎటువంటి వాటర్ కూడా వేయలేదు నేను, అయినా ఇంత వాటర్ వచ్చేసింది. ఎందుకంటే మనం ఆకుకూరను ఫ్రెష్గా తీసుకున్నాం కాబట్టి ఇందులో ఇన్ని వాటర్ వచ్చేసాయి. ఒకవేళ ఆకు అనేది ముదురు ఉంటే కాడలను తీసేసి ఒకటి ఆకే రుబ్బుకోవచ్చు అండి. ఆన్ చేసేసి మూకుడు పెట్టి నేను నెయ్యితో వేస్తున్నానండి. నూనెతో అయినా చేసుకోవచ్చు, నేను నెయ్యితో చేస్తున్నాను. నెయ్యి అనేది మన ఇంట్లో ఫ్రెష్గా చేసిన నెయ్యి, పాల మీద మీగడతో నెయ్యి ఎలా చేయాలి అనే వీడియో మన ఛానల్లో ఉంది, అది ఒకసారి విజిట్ చేయండి. చాలా సింపుల్గా ఇంట్లో నెయ్యి ఎలా చేసుకోవడమో మన ఛానల్లో చూపించాను.
ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇలా నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక మనం హోల్ గరం మసాలా వేసుకోవాలి. పాలకూర అనేది చాలా విటమిన్స్, పోషకాలు కలిగినటువంటిదండి. కంటి చూపుకే కానీ, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే కానీ, రక్తం తక్కువ ఉన్న వాళ్ళకే కానీ అది చాలా మంచి విటమిన్. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, పీసీఓడి ఉన్న వాళ్ళకి చాలా మంచి హెల్తీ ఆకుకూర అండి. డైట్లో కూడా కంపల్సరీ తీసుకోవాల్సిన ఆకుకూర. డై ఏ డైటీషియన్ అయినా కూడా రోజుకొక రకమైన ఆకుకూర తీసుకోవాలని మనకు సజెస్ట్ చేస్తూ ఉంటారు. అటువంటిది మనం పాలకూరను ఏదో ఒక రకంగా మన డైట్లో చేర్చుకోవాలి. చూడండి, నెయ్యి అనేది వేడయ్యాక నేను ఆయిల్ వాడట్లేదు, నెయ్యే వాడుతున్నాను. తీసుకున్న హోల్ గరం మసాలా, కాజు అన్నీ కలిపి వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేగాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగినాక ఆనియన్ వేసేసేయాలి. ఆనియన్ మంచి కలర్ వచ్చేదాకా వేపుకు వేపుకోవాలి. ఇందులో ఉంటే స్వీట్ కార్న్ గింజలు కూడా వేసుకోవచ్చండి. మనకు విటమిన్స్ కోసం మనం హెల్తీగా ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇవే యాడ్ చేసుకొని తినాలని కూడా ఏమీ లేదు. కాకపోతే పిల్లలు తీసి వేరేయకుండా వాళ్ళకు బయట నుంచి కాకుండా ఇటువంటి ఫుడ్ ద్వారా మనము హెల్దీ వేలో ఎటువంటి ఫుడ్ని అందించవచ్చు అనే ప్రాసెస్లో నేను చూపిస్తున్నాను. మనం కూడా ఒక ఒకటే వెరైటీ కాకుండా ఇట్లా వెరైటీగా తినడానికి ఎలా ఇష్టపడతాము అనేసి. చూడండి, ఆనియన్ అనేది సగం వేగింది. ఈ టైంలో ఆలు ఆలు కూడా వేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్ ఏదైనా వేసుకోవచ్చు. బీన్స్, పచ్చి బఠానీ, క్యాలీఫ్లవర్, ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. ఆలు ఇలా వేగినాక కొంచెం పసుపు వేయాలి. పసుపు అనేది ఎక్కువ వేయద్దండి, కొంచెమే వేసుకోవాలి. చూడండి, ఆలు తొందరగా వేగిపోతుంది. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పాలకూరను వేసేసి ఇందులో మంచిగా ఉడకనివ్వాలి. నీరంతా పోయేదాకా, దగ్గరకు వచ్చేదాకా వేగనివ్వాలి. పాలకూరలో ఉప్పు అనేది తక్కువనే పడుతుందండి, చూసుకొని వేసుకోవాలి. ఎందుకనంటే ఆకు తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ ఆకులో కొంచెం ఉప్పు పర్సంటేజ్ ఎక్కువ అనిపిస్తుంది. పాలకూర ఆలుగడ్డ కాంబినేషన్లో ఉప్పు చాలా తక్కువ పడుతుంది. చూసుకొని ఎవరికి ఎంత కావాలో అంతే వేసుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడగంటకుండా ఉడికించుకోవాలండి. ఇందులో నీరు పూర్తిగా ఎగిరిపోవాలి. దీంట్లో పచ్చివాసన అనేది పోవాలి. ఈ నెయ్యితో ఎందుకు చేసుకుంటామంటే ఈ పాలకూరకు కొంచెం ఒక రకమైన స్మెల్ వస్తుంది కాబట్టి ఈ నెయ్యి ఫ్లేవర్ దాన్ని డామినేట్ చేస్తుంది అనేసి నెయ్యిని యూజ్ చేస్తాము. ఇది పచ్చివాసన పోయేదాకా మంచిగా ఉడికించుకోవాలి. ఇందులో ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. కారం ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళకండి. నేను ఈ స్పూన్తో పావు స్పూన్ వేసాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి, లిటిల్ పించ్, ఎందుకంటే ఆకు మిక్సీ పట్టేటప్పుడు మనం ఉప్పు వేసాము కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి రానివ్వాలండి. కొంచెం ధనియా పౌడర్ కొంచెం ధనియా పౌడర్ వేసుకొని మంచిగా ఇందులోని నీరు మొత్తం ఎగిరిపోయేదాకా వేయించుకోవాలి. అప్పుడే పచ్చివాసన పోతుంది. పాలకూర వేపేటప్పుడు ఎప్పుడు కానీ ఆకుకూరలు మూత పెట్టకుండా వేపించామనుకోండి దాని కలర్ చేంజ్ కాదు. చూడండి, గ్రీన్ కలర్లోనే ఉంటుంది. మూత పెట్టుకుంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇదొక టిప్ అండి. ఆకుకూరలు పాలకూర కానీ చుక్కకూర కానీ వండేటప్పుడు మూత పెట్టుకుంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఇందులో కారం వేసాం, పసుపు వేసాం, అయినా అయినా కూడా పాలకూర అనేది దాని కలర్లోనే గ్రీన్ కలర్లోనే ఉంది అని అంటే మనం మూత పెట్టకపోయేసరికి కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇలా ఎప్పుడు కలుపు కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. పాలకూర అనేది మనం ఈ మధ్య ఫోన్స్ ఎక్కువ సిస్టమ్ కానీ ల్యాప్టాప్ కానీ ఫోన్ కానీ ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదండి. ఈ పిల్లలకే కాదు మనకు కూడా కంటి చూపుకు మంచి ఫుడ్ అండి. చూడండి, ఇలా పాలకూర అంతా దగ్గరికి రావాలి. దీంట్లోని నీరంతా ఎగిరిపోయింది చూడండి, ఇది చక్కగా ఉడికిపోయింది అన్నట్టు. ఇప్పుడు రైస్ వేసుకొని రైస్ అనేది కొంచెం పొడి పొడిగా వండుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి ఇలా.
రైస్ అనేది ఉంటే పది నిమిషాలలో అయిపోయే రెసిపీ అండి. చాలా టేస్టీగా, హెల్తీగా పది నిమిషాలలో లంచ్ బాక్స్ రెసిపీ కావాలి అని అంటే మనము ఇటువంటి వంటలు చేసేసుకుంటే సరిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టపడే, పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఎంతో ఇష్టంగా హెల్తీగా ఉండే పాలకూర రైస్ అనేది సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు కనుక నచ్చితే నా ఛానల్కు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.